హల్లెలూయా. ఒక ఆత్మీయ తల్లికి అంటే ఆ స్త్రీకిని కాపరికిని మధ్య వ్యత్యాసం నీకు చెప్తాను. స్తోత్రం. ఒక స్త్రీకిని కాపరికిని వ్యత్యాసం. స్తోత్రం. హల్లెలూయా. ఒక బిడ్డకి జన్మ ఇవ్వాలి అని అంటే స్త్రీ ప్రసవ వేదన పడాలి. ఏం పడాలండి? ఏమంటారు దాన్ని? పురిటి నొప్పులు అంటారు కదా. ఏమొస్తుంది అంట? నా బిడ్డకు నా కోడలకు నొప్పులు స్టార్ట్ అయినాయి అంటారు కదా. స్తోత్రం. హల్లెలూయా. ఒక పరలోకము నుండి భూమి మీదికి రావడానికి ఒక తల్లి ఒక బిడ్డను జన్మించడానికి, జన్మనివ్వడానికి ఒక వేదన కలిగి ఉంటుంది. ఆ వేదన ఏంటంటే ప్రసవ వేదన. స్తోత్రం. అన్ని వేదనలకెల్లా గొప్ప వేదన ఏదైనా ఉన్నది అంటే ప్రసవ వేదన ఒకటే. స్తోత్రం. హల్లెలూయా. ఆ వేదన భరించడం ఎవరి వల్ల కాదండి. రోజు మేము ఒక ఫేస్బుక్లో చూస్తున్నాను, స్త్రీ ఆ ప్రసవించే టైంలో ఎలాంటి నొప్పులు బాధపడుతుందో మీకు తెలుసా అని యాంకర్ని అడిగితే నాకు తెలియదంట అన్నాడు. ఒక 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 నీకు ట్వంటీ పర్సెంట్ చూపెడతానని అతనికి ఒక ఎలక్ట్రికల్ ఒకటి బెల్ట్ పెట్టి ఆ మిషన్ ఆన్ చేస్తే ఓ ఒక రెండు నిమిషాలకు ఓ నేను ఆపలేను, నేను తట్టుకోలేను, అది ఆఫ్ చేయండి అన్నాడు ఆయన. ఏమండి, పురుషునిగా నీకు స్తోత్రం ఒక రెండు నిమిషాలు నువ్వు భరించలేకపోయినావే, నీ బిడ్డకు జన్మనివ్వడానికి, నీ వంశం అంకురాన్ని పెంచడానికి నీ భార్య ఎంత కష్టపడుతుందో ఒకసారి నువ్వు ఆలోచించినావా అన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వేదన అన్నిట్లో వేదన ఏది గొప్పదట అండి? ప్రసవ వేదన గొప్పది. స్తోత్రం. ఆ ప్రసవ వేదన దేని కొరకు చెప్పండి అమ్మా? పరలోకమున్న వ్యక్తిని భూలోకానికి అందించడానికి ఒక ప్రసవ వేదన అవసరము. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని వేదనలోకెల్లా ఈ వేదన అధికమై ఉన్నది. Praise the lord. హల్లెలూయా. స్త్రీ వేదన గొప్పదా కాదా? కదండి. ఇప్పుడు నేను చెప్తాను, మీరు చెప్పాలి ఏ వేదన గొప్పదని. స్తోత్రం. హల్లెలూయా. భూమికి భూమి మీదకి వచ్చిన వ్యక్తి పరలోకములో మరలి వెళ్ళాలంటే కాపరి పడే వేదన బహుఘోరమైనది. స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంటాడు, మీ నిమిత్తం నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. స్తోత్రం. హల్లెలూయా. ఈ పాపిష్టి లోకానికి రప్పించడం ఏమి ఎంత కష్టమేమి కాదు, కానీ ఈ పాపలోకం నుండి ఒక పరిశుద్ధిని కానీ పరలోకం చేర్చుట బహు కష్టమైంది. స్తోత్రం. హల్లెలూయా. మీరు చెప్పండి, ఎవరి వేదన గొప్పది?
ఎవరి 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 వేదన గొప్పది? సేవకుని వేదన గొప్పది. స్తోత్రం, హల్లెలూయా.